హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Ramakrishna tarot. మీతో ఉన్నది మీ సుమ. ప్రత్యేకంగా ఒక అన్న, ఓ తమ్ముడు ఎవరో అడిగిర్రు, అంటే మీరు మాట్లాడేది అంటే ఇక నేను అనౌన్స్ చేయడం ఎందుకు, ఆ టారోనా ఈ టారోనా? నేను మాట్లాడేది సుమ అండి. ఇక్కడ ఉన్నది it's me Suma. Welcome to Ramakrishna tarot. ఇది ramakrishna tarot అండి. మీరు పక్క గుర్తుంచుకోవాల్సిన విషయం. చాలామందికి డౌట్స్ ఉన్నాయి. కాకపోతే తెలంగాణ ఒకటైనంత మాత్రాన, స్లాగ్ ఒకటైనంత మాత్రాన ఆలు ఈళ్ళు ఈళ్ళు ఆలు అని చెప్పేసి భ్రమపడకండి. ఓకే, వాళ్ళ ఫ్యాంటసీ వాళ్ళది, వాళ్ళ ముచ్చట్లు గాలయి, వాళ్ళ ఇంట్యూషన్ వాళ్ళది, వాళ్ళకి వచ్చింది వాళ్ళు వాళ్ళు చెప్పుకుంటారు అంతే. నాకు వచ్చింది నా ఇంట్యూషన్కి వచ్చింది, నేను మీ ముందటికి తీసుకొస్తా. వాళ్ళ ఇంట్యూషన్కి వచ్చింది వాళ్ళు మీ ముందటికి తీసుకొస్తారు అంతే. ఇలా సింపుల్, ఇంకేం లేదు పెద్దగా ఆలోచించేందుకు. కాకపోతే ఆంధ్రోళ్ళకి ఆంధ్ర లాంగ్వేజ్ ఎట్లుంటుంది, తెలుగు వాళ్ళకి తెలంగాణ లాంగ్వేజ్ ఎట్లుంటుంది, కేరళలో కేరళ లాంగ్వేజ్ ఎట్లుంటుందో, మన తెలంగాణ పుట్టి పెరిగిన వాళ్ళందరికీ కూడా తెలంగాణ లాంగ్వేజ్ ఉంటుంది. ఇది సమదయ్యే విషయం అందరికీ సింపుల్గా చిన్న పోరని అడిగిన చెప్తాడు. సరే, ఇక వదిలేసేయండి. నేను చెప్పేది వచ్చేసి జనరల్ రీడింగ్ అండి. జనరల్ రీడింగ్ అనేది నేను యూట్యూబ్లో పెట్టుకునేది general reading. Okay, personal reading అనేది మీరు పర్సనల్గా మీ గురించి మీరు తెలుసుకోవడాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. పర్సనల్ రీడింగ్ అంటే ఏందక్క మరి అంటే, మీ గురించి మీరు తెలుసుకోవాలనుకున్న దాన్ని పర్సనల్ రీడింగ్ అంటారు. ఇంకా అది మీకే వస్తుంది. ఓకే, అది యూట్యూబ్లోకి వెళ్ళదు. ఇది చాలామందికి ఉన్న డౌటు కాబట్టి క్లారిఫికేషన్ చేస్తున్నాను. ఇక మాకు పర్సనల్ రీడింగ్ కావాలక్క అని యూట్యూబ్లో కామెంట్ సెక్షన్లో అడగద్దు. నా వాట్సాప్ ఆర్ ఫోన్ కాల్ పైన నా నెంబర్ కనిపిస్తే దానికి ఫోన్ చేయండి. మీ సమస్య ఏందో చెప్పండి, మీ రీడింగ్ ఏందో మీరు తెలుసుకోండి, మీ గురించి మీరు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయండి. Okay, thank you, thank you so much అండి. Thank you అందరికీ. ఇంకా చూసేది మీరైతే మీరు ఎవరి గురించి ఆలోచించి చూస్తున్నారో వాళ్ళ గురించేనండి. ఓకే, పక్కా ట్రూ, నిజం నమ్మండి. యూనివర్స్ ఏది ప్రత్యేకంగా మీ ముందుకి గిది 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 తీసుకురావాలని లేదు. ఒకవేళ తీసుకొచ్చిందంటే దాంట్లో మీరు తెలుసుకోవాల్సింది ఏదో ఉందని అర్థం. అది మాత్రం తెలుసుకోండి పక్కా షూర్గా. ఓకే అక్క, మరి ఈరోజు మన ముచ్చటేంది? దాన్ని చెప్పే ముందు కొన్ని ముచ్చట్లు మీకు తెలియాలి. నేను చెప్పేది 30 ఆర్ 50% రెజనేట్ అయిందా కదా మీది, రెజనేట్ కాలేదే కదా మీది కాదు. లీవ్ it, వదిలేసేయండి, పైన స్క్రోల్ చేసేసేయండి. ఓకే, ఇంకోటి, చూసే ప్రతి ఒక్కరు కూడా ఫస్ట్ కామెంట్ చేయడం నేర్చుకోండి. ఓం నమ శివాయ అని చెప్పేసి ఆ శివుని తలుచుకోండి, మీకు మంచి జరుగుతుంది. Thank you universe, thank you God, thank you angels. ఎందుకంటే యూనివర్స్ మెసేజ్ ఇస్తుంది. ఇంత ఇంత గొప్ప యూనివర్స్ ప్రకృతి మనకు సహకరించి మీ ఎక్కడో ఉన్న మీకు రెజొనేట్ అవుతుందంటే నథింగ్, అది not a joke. అర్థమవుతుందా? అదంతా ఈజీ కాదు, తెలుసుకోండి. నాకు ప్రిఫరెన్స్ ఇవ్వమని కాదు, యూనివర్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వండి, యూనివర్స్కి బ్లెస్ చేసుకోండి, యూనివర్స్ని బ్లెస్ చేయమని అడగండి. ఓకే, సరే అండి. గట్లనే లెంత్ సాగదీయడం మనకు అలవాట్లేదు కాబట్టి డైరెక్ట్గా రయ్యు అని వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మీతో ఉన్నది మీ సుమ. నా నెంబర్ కావాలని ఒక తమ్ముడు అన్ననో అడిగిండు. పైన నెంబర్ ప్రతి వీడియోలో పైన నెంబర్ మెన్షనబుల్ ఉంటుంది. మళ్ళీ అన్న సపరేట్ అడిగిండు పాపం. సరే ఫోన్ తీయండి, లీవ్ it వదిలేస్తున్నా. సరే ముచ్చటకైతే వచ్చేద్దాం. ఆగస్టు నెల ఎండింగ్ అవుతుంది. మరి నెక్స్ట్ మంత్ అయినా ఈ ఎండింగ్లో అయినా మీ పర్సన్స్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ are ఏది రావట్లేదని, వాట్సాప్ ఏది రావట్లేదని బాధపడుతున్నారా? మీ పర్సన్ నుంచి కాల్, మెసేజ్ ఆర్ ఫోను రావట్లేదని బాధపడుతున్న వాళ్ళకి, బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్న వాళ్ళకి, ఓకే, ఎవరైతే మీరు వీడియో చూస్తున్నారో మీ పర్సన్ నుంచి కాల్ ఆర్ మెసేజ్ రావట్లేదు, వాట్సాప్ చేయట్లేదు, బ్లాక్లో పెట్టేసుకున్నారని బాధపడే వాళ్ళందరికీ కూడా ఈ వీడియో. ఓకే, మరి ఈ మంత్ ఎండింగ్లో కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కానీ మరి call or message WhatsApp reunion ఉందా లేదా చూద్దాం. కాంటాక్ట్ అవుతారా లేదా చూద్దాం. మరి లేట్ ఎందుకు, యూనివర్స్ని అడిగేద్దాం. Thank you universe, thank you so much. ముందుగా మీ అందరికీ నమస్కారం. పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అట్లనే బెల్ బటన్ అలాని ప్రెస్ చేయండి. Thank you అండి, thank you so much. మీ ఆదర అభిమానులందరికీ కూడా, అన్నింటికీ కూడా. అగో ఓకే, వీళ్ళ యూనివర్స్ వీళ్ళ పర్సన్స్ దగ్గర నుంచి ఈ మంత్ ఎండింగ్ కావచ్చు, నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ కావచ్చు, call or message, call or message or WhatsApp వచ్చుద్దా రాదా చూద్దాం. వస్తుందా రాదా? కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ వస్తుందా రాదా? రీయూనియన్ ఉందా లేదా? ఇది మన కంటెంట్ అన్నమాట. Okay, thank you God, thank you angels, thank you divine, thank you universe. మంచి మెసేజ్ అయితే ఇచ్చేసేయండి చూసే మా ఆడియన్స్కి, వ్యూవర్స్కి. చూసేవాళ్ళు చూడకుండా జర షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కామెంట్కు మాత్రం తప్పకుండా మర్చిపోకండి. కామెంట్ అయితే కంపల్సరీ కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చెప్పేది మీకు ఎంతవరకు రెజొనేట్ అవుతుంది అన్నది దాన్ని బట్టి నేను మోటివేషన్గా ముందుకు వెళ్ళాలంటే మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా అవసరం. ఓకే, మొన్నదాకా జరంత హెల్త్ మంచిగా లేదు, ఓకే, మీరు ఇప్పటిదాకా పడుతున్న బాధలకు గోసలకు అయితే డెత్ కార్డ్ వచ్చింది. డెత్ కార్డ్ వచ్చిందంటే, డెత్ కార్డ్ అంటే ఫిజికల్ డెత్ కార్డ్ కాదంటే గుర్తుపెట్టుకోరు. డెత్ కార్డ్ అంటే రీబర్న్. ఇప్పటిదాకా జరిగిన దానికి సమస్యలు కానీ గొడవలు కానీ జరిగితే దానికంతా స్టాప్ పడిపోయి కొత్తగా రీబర్న్, దేవుడు మళ్ళీ ఇంకొక అవకాశాన్ని, మళ్ళీ ఇంకొక జీవితాన్ని మీకు ప్రసాదిస్తున్నాడని అర్థం. Bottom of the deck death card వచ్చింది. ఓకే, thank you universe. మరి చూసేద్దాం, మరి వీళ్ళ పర్సన్ వీళ్ళని కాంటాక్ట్ అవుతారా, మరి ఏంది ముచ్చట, లెక్కేంది, వీళ్ళ లైఫ్లో మంచి జరుగుతుందా చూద్దాం. ఎందుకంటే నేను ఓన్గా ఏం చెప్పలేను, ఇక్కడ కార్డ్స్ వచ్చిన దాన్ని బట్టే నేను చెప్పగలుగుతాను. ఎవరైనా కానీ ఓలన్న గంత చెప్తారు, ఓన్గా ఏ డైరెక్షన్ ఉండదు, ఇక్కడ వచ్చిన దాన్ని బట్టే చెప్పాలి. గట్లనే మీ పర్సన్ వచ్చేసి మీరేమో మీ పర్సన్ వెనకాల పోతే మీ పర్సన్ ఏమో ఇంకో వెనకాల పోయి, ఓకే, దానికి ఇప్పుడు పశ్చాత్తాపం పడుతున్నారు, బాధపడుతున్నారు, సాడ్నెస్, స్లీప్లెస్ అంతా కూడా బాధలు ఫేస్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఇంకోటి వచ్చేసి మీ పర్సన్ ఎంపరర్. నేను బాధపడుతున్నా, నేను బాధపడుతున్నా అని మీతో చెప్పలేరు, నేను గోసపడుతున్నా అని మీతో చెప్పలేరు. గసంటి పర్సన్ మీ పర్సన్. ఓకే, మీ పర్సన్ మనసులో మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని, మీతో కాంటాక్ట్ కావాలని, మీతో రీయూనియన్ కావాలని, మీతో వాట్సాప్లో మాట్లాడాలని, మీతో వాట్సాప్ చేయాలి, చాట్ చేయాలి, మీటింగ్ కావాలి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ సెలబ్రేషన్ కార్డ్ వచ్చింది, అన్నీ ఉన్నాయి. The sun card, మీతో హ్యాపీగా ఉండాలని ఉంది. మీరు ఫ్రెండ్స్తో పేరెంట్స్తో కానీ హ్యాపీగా ఉండాలి, మంచి మంచి సందర్భాలను జరుపుకోవాలని మనసులో కోరుకుంది. బట్ ఇప్పుడున్న దగ్గర పేజ్ ఆఫ్ సోర్డ్స్ ఒక్కళ్ళు అయిపోయారు. ఒక్కతే కావచ్చు, ఒక్కడే కావచ్చు, వన్ మెన్ ఆర్మీ, ఒక్కళ్ళే కొట్లాడుతున్నారు. జీవితాన్ని ఒక్కళ్ళే లైఫ్ని ఫేస్ చేస్తున్నారు, బాధపడుతున్నారు, కష్టాలు పడుతున్నారు. And ace of four of cups, eagle వచ్చిందంటే ఇది సాడ్ కార్డ్. ఎంత ప్రేమ ఉన్నా అక్కడ ఎంత ప్రేమ చూపించినా ఇక్కడ మీ పర్సన్కి ప్రేమ కనిపించట్లేదు. రియలైజేషన్ వచ్చింది, మీ గురించి అన్నీ గుర్తుకొస్తున్నాయి, యాదికొస్తున్నాయి. కాకపోతే టైం ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఇట్లా దిగబట్టుకొని బిగబట్టుకొని కూర్చున్నారు. 10 of 9 of cups, time కోసం ఎదురు చూస్తున్నారు. మీకు లవ్ ఆఫర్ చేయాలి, మీ దగ్గరకు రావాలి. కాకపోతే ఎంపరర్ కదా ఇక్కడ కనిపిస్తుంది. ఎంపరర్ అంటే ఈగోయిస్ట్ పర్సన్, తనంతట తాను ఏది బయట పెట్టలేడు. ఇక బయట పెడితే గిడితే మీరే పెట్టాలి, వాళ్ళు పెట్టలేరు. ఇక అట్లా ఒకవేళ మీరు పెట్టినా కానీ లేదని చెప్పచ్చు, కానీ పెట్టేదాకా మీరు ఆగురు. ఒకటి వచ్చేది ఇక్కడ పాజిటివ్ అయినా నెగిటివ్ అయినా పాజిటివ్గానే తీసుకోండి.
ఓకే, అక్క నెగిటివ్ వచ్చింది అక్క నేర్చుకుంటా కూర్చోవద్దు. ఓకే, ఈ మంత్ ఎండింగ్ వరకు కానీ నెక్స్ట్ మంత్ స్టార్టింగ్ వరకు కానీ రిజల్ట్ ఎట్లుంటుంది అన్న దాని మీద నుంచి టాపిక్ మీకు చెప్పిన ముందే చెప్పిన కదా. ఓకే, ఆడనైతే గట్లుంది సంసారం. ఓకే, గట్టి మీద ఎంత ప్రేమ చూపించినా కనిపిస్తలేదు. సముద్రంలో ఉప్పు కనిపిస్తుందా, ఆడ ప్రేమ చూపిస్తా ప్రేమ కనిపిస్తుందా? కనిపించదు. ఎందుకంటే అంతకుముందు మీతో లీడ్ చేసిన లైఫ్ చాలా బాగుంది. ఆ లైఫ్లో చాలా మోటివేట్గా చాలా ముందుకెళ్ళిర్రు. ఆ లైఫ్ అన్నది గుర్తుంది. ఆ లైఫ్ని అంటే దాటుకొని ఇంకో దగ్గర ఇంకోటి వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి అక్కడ మీరు గుర్తున్నారు, మీకంటూ ఒక ప్రిఫరెన్స్ ఉంది, ఆ విషయాన్ని గుర్తించాలి. ఓకే, ఇక్కడ మీకు లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు, కైండ్ ఆఫ్ వన్స్ మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. అండ్ పెళ్ళయి దూరం ఉన్న వాళ్ళైతే మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. పెళ్ళి చేసుకోక దూరం ఉన్న వాళ్ళు అయితే వచ్చి పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారు. పెళ్ళై పిల్లలుండి దూరం ఉన్న వాళ్ళైతే వచ్చి పిల్లలతోటి మీతోటి హ్యాపీగా ఉండాలని అయితే ఆలోచనలు అయితే మీ పర్సన్ మైండ్లోకి అయితే వచ్చినాయి. వచ్చినాయి అంటే ఆల్మోస్ట్ కాంటాక్ట్లోకి రావాలనే ఆలోచన అయితే వచ్చిందని ఇక్కడ సమజ్ అయిపోతుంది. కాకపోతే కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీ పర్సన్ ఆడవాళ్ళే కావచ్చు మగవాళ్ళే కావచ్చు, వాళ్ళ లైఫ్లో ఒక టాక్సిక్ పర్సన్ అయితే ఉన్నది. ఇక్కడ king of swords toxic person. ఏ గట్టెట్లా పోతావు, నాకు గివ్ అండ్ టేక్ కావాలి, నాకు శరీ సమాన హక్కు కావాలి, నన్ను ఇడసబెట్టి ఎట్లా పోతావు, నాకు గివ్ అండ్ టేక్ ఇచ్చిపో, నాకు శరీ సమాన హక్కు కావాలా అని చెప్పేసి అక్కడ ఈ పర్సన్ని కట్టడి చేయడం వల్ల మీ పర్సన్ ఇట్లా లాక్ అయిపోయి ఉన్నారు. ప్రజెంట్ వచ్చేసి లాక్ అయిపోయి ఉన్నారు. మరి ఎట్లక్క, ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. ప్రశ్న లేని సమాధానం లేని ప్రశ్న ఉంటుందా? ఉండదు కదా. సమాధానం లేని ప్రశ్న ఉండదు, ప్రశ్న లేనిది సమాధానం ఉండదు. ఓకే, ఆ రెండు ఉంటేనే ప్రశ్న అయినా వస్తుంది, సమాధానమైనా వస్తుంది. ఓకే, ఇది గుర్తుంచుకోవాల్సిన ముచ్చట. ఇక ఇదంతా ముచ్చట మీకు సమాధానందనే నేను అనుకుంటున్నా. మీ పర్సను మొదట్లో మీరు మీ పర్సన్ వెనుక పోతే మీ పర్సన్ ఇంకో వెనుక పోయారు, ఎంపరర్. ఓకే, ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అక్కడ అనుభవించిర్రు, ఫేస్ చేసిర్రు, అండ్ ఇక్కడ సెలబ్రేషన్ చేసుకోవాలనుకుంటుర్రు, మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు. The sun card, మంచిగా హ్యాపీగా ఉండాలనుకుంటుర్రు, మీ పేరెంట్స్ తోటే కానీ ఫ్రెండ్స్ తోటే కానీ హ్యాపీగా ఉండాలనుకుంటుర్రు. వన్ మ్యాన్ ఆర్మీ ఒక్కడే అయిపోయిండు, ఫైట్ చేస్తున్నాడు. ఎస్ఎఫ్ ఫోర్ ఆఫ్ కప్స్, ఆడ ఎంత ప్రేమ చూపించినా ఆ విషయంతో కూడుకున్న ప్రేమ అన్నది అర్థమైపోయింది. ఆ ప్రేమ ఇప్పుడు అంటే తెలుసుకున్నాడు, తెలుసుకొని మీ దగ్గరకు లవ్ ఆఫర్ తీసుకొని రావాలి, మేము మీ మీద ఉన్న లవ్ని ఎక్స్ప్రెస్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. Kind of wands, kind of wands మీ దగ్గరకు రావాలనుకుంటున్నారు అండ్ మీకు ప్రపోజ్ చేయాలని అనుకుంటున్నారు. పెళ్ళైన వాళ్ళైతే దగ్గర దూరం పెళ్ళై దూరమైన వాళ్ళైతే దగ్గర కావాలనుకుంటున్నారు. దూరం ఉన్న పెళ్ళి కాని వాళ్ళైతే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు. ఫ్యామిలీ దూరమైన వాళ్ళైతే ఫ్యామిలీతో దగ్గర కావాలనుకుంటున్నారు. అంటే ఆల్మోస్ట్ కాంటాక్ట్లోకి రావాలని అనుకుంటున్నారు. అక్క ఇది ఎప్పుడు జరుగుతుంది అక్క క్వశ్చన్ ఉండొచ్చు మీకు, నేను చెప్తా. ఎండింగ్లో కావచ్చు, నెక్స్ట్ మంత్ స్టార్టింగ్లో కావచ్చు, నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు కావచ్చు, కానీ ఖచ్చితంగా పక్కా మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే వస్తాడు. ఇది ఇప్పటి ఎనర్జీ, ఈ రోజటి ఎనర్జీ ఇట్లా చూపిస్తున్నాయి మన కార్డు. అండ్ మీ పర్సన్ లైఫ్లో ఒక టాక్సిక్ పర్సన్, నల్లికుట్ల పర్సన్ అయితే ఉన్నారు. అది మీకు తెలియాలి ఎవరన్నది. ఓకే, నేను చెప్పేది ఎంతవరకు కనెక్ట్ అవుతుందో మళ్ళీ నాకు కింద పెట్టుర్రి. ఓకే, ఆ పెట్టుడు కూడా మీరు ఇబ్బంది పడితే మేము మీకోసం ఇంతగానం కష్టపడుతుంది కోట్లు లక్షలు వేలని ఆశించి కాదు, జస్ట్ మీ మోటివేషన్, ఒక సబ్స్క్రైబ్, చిన్న లైక్, మీ కామెంట్. Okay, thank you. అట్లనే మీ పర్సన్ దగ్గర ఉన్న పర్సన్ ఇప్పుడు గివ్ అండ్ టేక్ కోరుకుంటున్నారు. నాకు కూడా సమాన హక్కి, నాకు సమాన హక్కు ఇచ్చి నువ్వు కదులు అని చెప్పేసి అనుకుంటున్నారు అక్కడ. Okay, thank you universe. ఇలా పర్సన్ అయితే మరి ఈ మంత్ ఎండింగా నెక్స్ట్ మంత్ స్టార్టింగ్గా కాంటాక్ట్ అయితే మీరు చూపిస్తున్నారు. బ్లాక్లో ఉన్న వాళ్ళు కూడా బ్లాక్లోకి ఏం తీస్తారు, కాంటాక్ట్లోకి వస్తారు. నెక్స్ట్ మంత్ ఎండింగ్ వరకు అయినా సరే మీకు కాంటాక్ట్లోకి వస్తారని ఇక్కడ అయితే చెప్తున్నారు. ఓకే, సరే చూద్దాము. కాకపోతే క్లారిఫికేషన్ కూడా తీసుకోవాలి కదా మనకు. Main of the thing clarification, clarification కావాలి. క్లారిఫికేషన్ అడుగుతున్నా యూనివర్స్ని, క్లారిఫికేషన్ తీసుకుందాం. క్లారిఫికేషన్ ఏమొస్తుందో దాని మీదకించే కదా మనం ఏదైనా డిసైడ్ చేసేది. అంటే ఏదైనా సోల్మేట్ కనెక్షన్. ఇక మీతో ఉన్నది, మీ పర్సన్కి మీతో ఉన్నది సోల్మేట్ కనెక్షన్ అండి. తాతలు ముత్తాతలు వాళ్ళ అమ్మమ్మలు ఆ జేజమ్మలు దిగొచ్చిన మీ రిలేషన్ని బ్రేక్ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. సోల్మేట్ కనెక్షన్ ఈ జన్మ సంబంధం అయితే కాదు, పూర్వజన్మలో నుంచే మీ సంబంధం ముడిపడున్న సంబంధం. అది ఏదో చిన్న చిన్న గొడవల వల్ల డిస్టర్బ్ కావచ్చు, ఇంకో వేరే వాళ్ళ వల్ల డిస్టర్బ్ కావచ్చు, ఇంకేదన్నా జరుగుండొచ్చు. కాకపోతే మీ సంబంధాన్ని, మీ రిలేషన్ని ఎవ్వరు కూడా బ్రేక్ చేయలేరు, ఎవ్వరు కూడా మ్యూట్ చేయలేరు. ఏది ఏమైనా మళ్ళీ మీరు అనుకున్న లైఫ్ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఓకే అక్క, అయినా సరే నాకు నా గురించి తెలుసుకోవాలని ఉంది. పర్సనల్ రీడింగ్ కోసం పైన మన ఫోన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేసి మీ గురించి మీ నేమ్స్ చెప్తే మీకేమొస్తుందో మీ రీడింగ్ మీకు సంబంధం అవుతుంది. ఓకే, క్లారిఫికేషన్ కూడా వచ్చేసింది, చెప్పేస్తాను. ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఫైవ్ ఆఫ్ వాన్స్ ఫుల్ గొడవలు, బాధపడుతున్నారు. ఎట్లా అంటే, నాకు వెనుక ఇంత ప్రేమ చూపించినా ఆ ప్రేమ నాకు కనిపించలేదు, ముందట ఎండమా వెనకాల పరుగులు తీసి నా జీవితం ఎటు కాకుండా సంకనాకుండా సంకనాకిపాయే, ఇప్పుడు ఏంటి ఎడార్ల నీళ్ళ కోసం ఎతికినట్టున్నది నా బతుకు అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. గట్లనే స్లీప్లెస్ నైట్స్, నిద్రలేని రాత్రులు, ఇబ్బందికరంగా ఉంది, సమస్యలు ఫేస్ చేస్తున్నారు. కానీ ఓన్తో చెప్పుకోనో తెలియదు, చెప్పుకుంటే ఎట్లా ఫీల్ అవుతారో తెలియదు. ఎంపరర్ మళ్ళీ పైగా ఎవరితో చెప్తారు, చెప్పలేరు కదా. చెప్పుకోవడానికి అర్థం చేసుకోవడానికి మీరు పక్కన లేరు. మీతో చెప్తే కూడా ఏడ షేమ్ అయిపోతున్నావు అని మీతో కూడా చెప్పడానికి ఇష్టపడట్లేదు. ఇది మెయిన్ ఆఫ్ the thing గుర్తుపెట్టుకోండి. గట్లనే ఇక్కడ పైసల గురించి, డబ్బులు, మనిషికి ఏం చేయాలన్నా ప్రతి మనిషికి డబ్బు అనేది చాలా ఇంపార్టెంట్. డబ్బులు లేక డబ్బుల గురించి సోంచాయిస్తున్నారు, బాగా ఆలోచిస్తున్నారు. డబ్బులు లేవు, నా పరిస్థితి అతలాకుతలం అయిపోయింది. ఒకప్పుడు ఉన్నప్పుడు చెల్లా చెదరగా నేను ఎగరేసిన, కాకపోతే ఇప్పుడు నా బతికే చెల్లా చెదరం ఉంది, నేనేం చేయాలి, నాకు డబ్బులు కావాలి, నా పరిస్థితి ఏంటి అని ఇక్కడ థింక్ చేస్తున్నారు. క్వీన్ ఆఫ్ కప్స్ మీ దగ్గరికి రావాలి, రావాలి, కానీ మంచి స్టేజ్లో రావాలి. ఓకే, మీరు అర్థం చేసుకునే స్టేజ్లో రావాలి, అపార్థం చేసుకునే స్టేజ్లో రావద్దని అయితే మీ పర్సనల్ మనసులో లైఫ్లో ఒక గోల్ పెట్టుకున్నారు. ఎస్ ఆఫ్ వాన్స్, మీ మీద ప్రేమ ఉంది, లేదని కాదు, లేకపోతే ఈ కార్డే రాదు. ఎస్ ఆఫ్ వాన్స్. ఓకే, ఇక్కడ ఇప్పటికీ కూడా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఏమని, వెనుకకు ఎయిట్ ఆఫ్ కప్స్, ఈ 8 కప్ ఇంత సముద్రం అంత ప్రేమను వెనకాల వదిలిపెట్టి ఏదో ముందటున్న మురిక్కుంట కోసం పోయి నేను బాధపడితేని కాదు, అసలు నేను ఈ తప్పు నేను చేసి ఉండకపోతే ఈరోజు నా లైఫ్ ఇట్లుండకపోతుండే, ఎట్లా అక్క ఎట్లుండకపోతుండే. ఇక్కడ చూడు, ఇక్కడ ఎట్లుంది ఇప్పుడు ఆడ సంసారం, ఇప్పుడున్న దగ్గర సిచ్యువేషన్ ఎట్లుందంటే ఒక నడి సముద్రంలో ఈతరణం నిడిసబెడితే ఈతడాడు గూస్తాడు, ఈదలేక గూస్తాడు. అదే సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తుంది. అట్లుందన్నమాట సమస్య. కింగ్ ఆఫ్ కప్స్, మీకు లవ్ ఆఫర్ తీసుకొని మీ మనసుకు నచ్చ చెప్పడానికి మీ పర్సన్ రావాలి అనుకుంటున్నాడు, వస్తాడు. మీరు సంకోచపడద్దు, అధైర్యపడద్దు. ఇక ఏమంటారు, నేను చెప్తా ఉంటా, అందుకే ఏది పాజిటివ్ వస్తే పాజిటివ్, నెగిటివ్ వచ్చినా పాజిటివ్ వచ్చినా మీరు పాజిటివ్గానే తీసుకోవాలని ఎందుకు చెప్తా ఉంటా. పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా పాజిటివ్గా తీసుకోవాలని ఎందుకు చెప్తా అంటే, ఇక్కడ పాజిటివ్ వచ్చినా నెగిటివ్ వచ్చినా మీరు పాజిటివ్గా తీసుకున్నప్పుడే మనం మనుషులం అనిపించుకుంటాం. ఇక నెగిటివ్ వచ్చిందని ఏడ్చుకుంటూ తుడుచుకుంటా మాత్రం, ఏడ్చినంత మాత్రాన కష్టాలు పోతాయి అంటే ఎప్పుడు నేను కూడా దినం ఏడ్చుకుంటూనే కూర్చుంటా ఇట్లా.
పోవు కదా, గందుకన్నమాట. కింగ్ ఆఫ్ కప్స్ మీకు లవ్ ఆఫర్ చేయాలనుకుంటున్నారు. ఆడనైతే దుమ్మ దమ్మనైతే లొల్లులు అయితే జరుగుతున్నాయి. ఆ లొల్లులు కూడా బయటకు వస్తలేవు, ఆ గొడవలు కూడా తెలుస్తలేవు. ఖచ్చితంగా అయితే గొడవలు జరుగుతున్నాయి, దుమ్మ దమ్మ ఫైటింగ్లు అయితే జరుగుతున్నాయి. ఆ గొడవలు జరిగినాక అటొక్కలు ఇటొక్కలు పడిపోతారు. తెగేదాకా లాగితే తెగిపోతుంది, దారం తెగినాక అతకబెట్టిన అతుక్కోదు. అప్పుడు రియలైజేషన్ అయ్యి మీ పర్సన్ మీ దగ్గరికి అయితే వస్తారు, మీకు కాంటాక్ట్లోకి వస్తారు. మీరన్నది మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేస్తారు. మీరు సంకోచపడద్దు, బాధపడద్దు. మీరు బ్లాక్లో పెట్టారు కదా, కాంటాక్ట్ కాలేరు కదా అని చెప్పేసి మీరు మిస్ అవుతున్నాం అనే ఫీలింగ్ని తీసి పక్కన పెట్టి హ్యాపీగా ఉండడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇంకోటి, మీ పర్సన్ దృష్టిలో మీరు the high presidents, ఎప్పటికీ కూడా ఒక తల్లి స్థానం, అమ్మ స్థానం, అన్ని స్థానాలు ఒక రాణి స్థానంలో మీరైతే ఒక గుర్తింపు తెచ్చుకొని ఉన్నారు. దాన్ని ఎవరు కూడా తీయలేరు. Okay, high priestess, queen of wands, మీరు కూడా మీ పర్సన్ కోసం ఎదురు చూస్తున్నారని ఇక్కడ కార్డ్స్ చెప్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ కోసం మీరు కూడా ఎదురు చూస్తున్నారు, మీ పర్సన్ కూడా మీకోసం ఎదురు చూస్తున్నారు. కాబట్టి king of cups, queen of wands ఎదురు చూస్తున్నారు. మీరు ఎదురు చూడడంలో తప్పు లేదు. అక్కడ గివ్ అండ్ టేక్ అడుగుతున్నారని కొంచెం, అంటే నాకు కూడా తెలుసా మన హక్కి అని అడుగుతున్నారని కొంచెం ఆలోచిస్తున్నారు మీ పర్సన్. ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారు, మీరు టెన్షన్ పడద్దు. ఖచ్చితంగా మీకు కాంటాక్టేషన్, మీకు వాట్సాప్ కావచ్చు, కాల్ కావచ్చు, అన్బ్లాక్లో పెట్టిన వాళ్ళు బ్లాక్లో నుంచి తీస్తారు, వస్తారు మీ దగ్గరికి. మీరు టెన్షన్ పడద్దు, సఫర్ కావద్దు, సపరేషన్లోకి వెళ్ళిపోవద్దు, మీకు అంత మంచి జరుగుతుంది. ఈడనైతే కార్డ్స్ అయితే క్లుప్తంగా చెప్తున్నది, మీ పైన అయితే లవ్ ఉందని చెప్పేసి. అట్లనే మన ఏంజల్స్ కార్డ్స్ కూడా ఏం చెప్తాయో చూసేద్దాం. ఓకే అక్క, నాకు డౌట్ ఉంది అని అనుకునే వాళ్ళకు పైన మన నెంబర్ ఉంది, గుర్తుపెట్టుకో. పైన మన నెంబర్ ఉంది, మీ పర్సనల్ రీడింగ్ ఏందో మీరు తెలుసుకోండి. ఓకే, thank you అండి. ఇప్పటిదాకా సపోర్ట్ చేసే వాళ్ళందరికీ కూడా thank you so much. గట్లనే పైన మన ఫోన్ నెంబర్ ఉంది, పర్సనల్ రీడింగ్ కావాలనుకున్న వాళ్ళు పైన మన ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. వాట్సాప్కి మనం అంతగా స్పందించము, ఇప్పుడు పెడితే ఏ 2-3 గంటలకు చూసుకుంటాం కాబట్టి. ఓకే, చూసే న్యూ డైరెక్షన్. ఎప్పుడు పాతగా సతమతం కాకుండా మీ మైండ్ని కొంచెం రీఫ్రెష్ చేసుకొని కొత్త డైరెక్షన్లో కొత్తగా ఆలోచించండి, మీ మైండ్కే అర్థమవుతుంది. ఓకే, కొత్తగా ఆలోచించండి కొంచెం. Choose a new direction, get more information. ముందు ముందు మీకు ఇన్ఫర్మేషన్ చాలా తెలిసేది ఉందట, అప్పటి వరకు ఓపికగా వెయిట్ చేయండి.
బి అసిస్టివ్, నమ్మండి, దేవుడు ఉన్నాడు, మీకు అంతా మంచి జరుగుతుంది. There something better. ఇప్పుడు మీరు కొంచెం బెటర్గా ఫీల్ అవుతున్నారట, బెటర్గా ఫీల్ కమ్మని కూడా చెప్తున్నారు ఏంజల్స్. ఓకే, మనకు ఏంజల్స్ అయినా యూనివర్స్ సక్సెస్, మీ లైఫ్లో మీరు సక్సెస్ను చూస్తారు, మీరు బాధపడకండి. ఏంజల్స్ చెప్తున్నారు. ఏంజల్స్ అయినా యూనివర్స్ అయినా మనకు భగవంతులు, దేవుళ్ళు, దేవుళ్ళతోటి మనం పోలుస్తాం. యూనివర్స్ పంచభూతాలతోటి పోలుస్తాం. ఇవేవి కూడా మనకు అబద్ధం చెప్పవు. ఈ వీడియో మీకు మీ ముందరకు వచ్చిందంటే మీరేదో తెలుసుకోవాల్సింది ఉందని అర్థం. ఓకే, సక్సెస్, మీకు సక్సెస్ ఉంది. ఓకే, నో తొందర పడకండి. నేను ముందు నుంచి అదే చెప్తున్నాను, తొందర పడకండి, వస్తారు, ఆగండి. ఇన్ the near future me future ముందు బాగుంటుంది, సక్సెస్ని చూస్తారు. టెన్షన్ కావద్దు, వర్రీ కావద్దు. ఓకే, అక్కడ సమస్యలన్నీ వదిలించుకొని మీ పర్సన్ మీ దగ్గరికి చేరుకుంటారు. అప్పటిదాకా ఓపికగా వెయిట్ చేయండి. ఓకే, మరి నా వీడియో మీకు నచ్చుతుంది, నచ్చిందని అనుకుంటున్నా. గట్లనే కామెంట్లో కామెంట్ పెట్టుర్రి. అండ్ నెక్స్ట్ వచ్చేసి కొత్త వాళ్ళు ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోమని, లైక్ చేయమని, షేర్ చేయమని, కామెంట్ చేయమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. గట్లనే మీతో ఉన్నది మీ సుమ, మీరు చూస్తుంది ramakrishna tarot. నిన్న నాకు వచ్చిందండి కామెంట్లో, అంటే మీ ఛానల్ ఏ ఛానల్ కన్ఫ్యూజ్ అవుతున్నాం అక్క అంటే నాకు వచ్చింది గట్ల అని చెప్పేసి మళ్ళా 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 మళ్ళీ చెప్తున్నా. ఓకే, ఈరోజు రీడింగ్ మరి ఇది మీ పర్సన్స్ మీ కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఫుల్ హ్యాపీగా ఉండండి, టెన్షన్ పడద్దు, ఎవరు కూడా వర్రీ కావద్దు. అక్క మేము ఇన్ని రోజుల నుంచి సఫర్ అవుతున్నాము, మరి మాకు ఇంకా రిజల్ట్ వస్తలేదు అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఫోన్ చేయండి, కాంటాక్ట్ కాండి, ప్రతి దానికి సొల్యూషన్ ఉంటుంది, రెమెడీస్ ఉంటాయి. ఫోన్ చేయండి, కాంటాక్ట్ కండి, మీ గురించి మీరు తెలుసుకోండి, మీ పర్సన్స్ గురించి తెలుసుకోండి. Okay, done. Thank you so much అండి. ఈరోజు రీడింగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. రేపటి రీడింగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీతో ఉన్నది మీ సుమ. బాయ్ అండి.